నెల్లూరు నగరంలోని నేటి ఉదయం స్వతంత్ర పార్కు నందు పినాకిని లైన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వాసన్ I care సంయుక్తంగా బీపీ, షుగర్ ఉచిత పరీక్షలను నిర్వహించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. బీపీ, షుగర్ అవగాహనపై, ఆ క్రమంలో కంటి చూపును కోల్పోకుండా అవగాహన కల్పించే కార్యక్రమాన్ని డాక్టర్స్ డే సందర్భంగా నిర్వహించారు. కార్యక్రమంలో పినాకిని లైన్స్ క్లబ్ ప్రెసిడెంట్ ఐతా భాస్కర్, సెక్రటరీ తిరువీధి విశ్వనాథ్, ట్రెజరర్ పాటూరు అజయ్ కుమార్, సుమారు 50 మంది ఉచిత పరీక్షలు చేయించుకున్నారని పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. కార్యక్రమంలో పినాకిని లైన్స్ క్లబ్ సీనియర్ సభ్యులు కోట రమేష్, సత్యనారాయణ, గ్రంథి కిషోర్, రవి వాకర్ సభ్యులు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
నా పేరు లయన్ ఐతా భాస్కర్. మన నెల్లూరు పినాకిని క్లబ్కి ఈరోజు జూలై 1వ తారీఖు నుండి 2025-26వ సంవత్సరాన్ని లయన్స్ ఇయర్కి నేను అధ్యక్షుడిగా, అలాగే మన సెక్రటరీగా విశ్వనాథం గారు, అలాగే ట్రెజరర్గా అజయ్ గారు. ఈరోజు మా టెన్యూరు ప్రారంభోత్సవం సందర్భంగా మొదటి కార్యక్రమంగా శ్రీ రంగనాథ దేవస్థానం నందు గోశాలలో గోపూజ చేసుకొని, అలాగే అక్కడ గోదానాకు సంబంధించి మన రభా సత్యనారాయణ గారు గోదానానికి ఒక 2000 ఇవ్వడం జరిగింది. అలాగే లయన్ బైసాని పార్థసారథి గారు కూడా 2000 దానాకు సంబంధించి చైర్మన్ పాంచజన్యం గారికి అందజేయడం జరిగింది. అలాగే ఈరోజు మన క్లబ్ పర్మనెంట్ ప్రాజెక్ట్ అయిన స్వతంత్ర పార్కు, గాంధీబొమ్మ వద్ద స్వతంత్ర పార్కులందు వాసన్ ఐకేర్ వారి సౌజన్యంతో ఇక్కడ బీపీ మరియు షుగర్ టెస్టు నిర్వహించుతున్నాము. ఇప్పటికీ ఈ క్యాంపులో సుమారు ఒక 60 మంది పాల్గొన్నారు. అలాగే ఈరోజు జూలై 1వ తారీఖు డాక్టర్స్ డే మరియు ఆడిటర్స్ డే రెండు ఉన్నాయి కాబట్టి వారికి కూడా మన పినాకిని ఆఫీసులో 9:30కి ఫెలిసిటేషన్ కార్యక్రమం ఉంది. సో ముందుగా డాక్టర్స్ అందరికీ కూడా డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అలాగే ఆడిటర్స్ కూడా, వారికి కూడా ఆడిటర్స్ డే శుభాకాంక్షలు తెలుపుతూ, thank you, long live Lions. Vasan eye care వారి సౌజన్యంతో ఐ క్యాంపులు మరియు ఈ బీపీ, షుగర్ టెస్టులు కూడా మున్ముందు చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం వారి సహకారంతో. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైన మన లయన్ మెంబర్లందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ సంవత్సరం అంతా కూడా మాకు తోడుగా నీడుగా ఉండి మాకు తోచిన సలహాలు ఇస్తూ ముందుకు మమ్మల్ని నడిపించవలసిందిగా కోరుతున్నాం. Thank you, long live Lionism.
Lions club Pinakini సెక్రటరీగా ఈరోజు మేము బాధ్యతలు తీసుకున్నాము. మొదటిగా ఆ రంగనాథుని దర్శించుకుని, గోపూజ చేసుకుని, తర్వాత మన పర్మనెంట్ ప్రాజెక్ట్ అయిన స్వతంత్ర పార్క్లో ఇవాళ బీపీ షుగర్ టెస్ట్ ఉచితంగా నిర్వహించాము. అలాగే ఇక్కడ ఇవాళ బీపీ షుగర్ టెస్ట్ చేసిన వాళ్ళందరికీ వాసన్ I కేర్లో ఫ్రీ కన్సల్టెన్సీ కూపన్ కూడా ఇచ్చాము. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకున్నారు. మా క్లబ్కి ఈరోజు వచ్చిన క్లబ్ మెంబర్స్ అందరికీ మా ధన్యవాదాలు. ఇలాగే మున్ముందు మా ప్రోగ్రాం అన్నింటిలో వాళ్ళు పాల్గొని అన్ని సక్సెస్ఫుల్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఉదయం ఈరోజు నెల్లూరు పినాకిని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో బీపీ మరియు షుగర్ టెస్టులు మన స్వతంత్ర పార్కు నెల్లూరు పినాకిని వారి సౌజన్యంతో మరియు వాసవి ఐకేర్ వారి సౌజన్యంతో ఈ యొక్క ప్రోగ్రాం జరుగుతుంది. ఈ షుగర్ బీపీ టెస్ట్ చేయించుకొని ఎవరికన్నా ఇంకా కన్సల్టెంట్ కావాలంటే వాసవి ఐకేర్ వారిని ఫ్రీగా కన్సల్టెన్సీ తీసుకొని వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలని నెల్లూరు పినాకిని లయన్స్ క్లబ్ వారి ప్రోగ్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ నెల్లూరు పినాకిని లయన్స్ క్లబ్ ఈ యొక్క ప్రోగ్రాంకి ఇచ్చేసిన లయన్స్ అందరికీ కూడా ధన్యవాదాలు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.